చిలుకూరి ఆలయ అర్చకుడిపై దాడి పట్ల భక్తుల ఆందోళన చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడిపై భౌతిక దాడి చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం ఉదయం పది గంటలకు శ్రీ మండలేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ఆలయ ఆవరణలో నిరసన వ్యక్తం చేశారు కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు సిరిశిల్ల పాఠశా శిర్మ పాల్గొని మాట్లాడుతూ భక్తునికి భగవంతునికి మధ్య అనుసంధానకర్తగా ఉండే ఆలయ అర్చకులపై భౌతిక దాడి నిర్వహించడం శోచనీయమని అన్నారు అర్చకు హరి సాక్షాత్ అని భక్తులు నమ్ముతారని అలాంటి అర్చకులపై కఠినమైనటువంటి పదజాలని వాడుతూ రామరాజ్య స్థాపనకు మాతో కలిసి రావాలని వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి తన గుంపుతో చిలుకూరు బాలాజ అర్చకులపై ఒత్తిడి తీసుకురావడం ఖండిస్తున్నామన్నారు మునుముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఇటువంటి వారిని గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరారు రామరాజ్యంలో రాముడు దుష్ట సంహారం మాత్రమే చేసినట్లు పురాణాలు చెప్తున్నాయని అన్నారు అలాంటి మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుని పేరిట రాజ్యస్థాపన చేస్తామని గుంపుగా అర్చకుని నివాసమునకు వచ్చి తమకు సహకరించాలని అర్చకునిపై ఒత్తిడి తీసుకురావడం క్షమించడానికి నేరమని అన్నారు ఇతరులలాగా అర్చకు తనపైన దాడికి ప్రతిదాడి చేయడం జరగదని కానీ అర్చకుని మనసు బాధ చెందితే దాని ప్రభావం సంబంధిత వ్యక్తులపై ఉంటుందని అన్నారు ఇదిలా ఉండగా రాష్ట్ర ముఖ్యమంత్రి సదరు సంఘటనపై స్పందించి ఫోన్ ద్వారా ఆలయ అర్చకులతో మాట్లాడి మనోధైర్యం కలిగేలాగా హామీ ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేశారు కార్యక్రమంలో పలువురు పక్షులు పాల్గొన్నారు అర్చకుడి మీదనే భౌతిక దాడులు చేస్తే మరి అర్చకుడు భయంగా బతితే దేశం ఎట్లా సుభిక్షంగా ఉంటుంది అట్లే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి వారి ఫోన్లో మాట్లాడడం జరిగింది దీనిపై వారికి భద్రత ఏర్పాటు చేసి మళ్ళీ ఇసండి ఎక్కడ జరగకుండా కాపాడాలి గవర్నమెంట్ కానీ చిలుకూరి బాలాజీ ఆలయంలో ఉన్నటువంటి అర్చకుని పైన రామరాజ్య స్థాపన పేరిట కొంతమంది ఒక గుంపుగా ఏర్పడి మరి అర్చకుని పైన దాడి చేయడం అనేటువంటిది సరి అయినటువంటి చర్య కాదు ఎందుకంటే అర్చకు వారికి సాక్షాత్ అని మనకి ఇంతకుముందు చెప్పడం జరిగింది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్తగా ఉన్నటువంటి అర్చకుమైన దాడి జరితే భౌతికమైనటువంటి దాడులు జరిగినప్పుడు అర్చకుడు తిరిగి మళ్ళీ పైన ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు ఎందుకంటే సమాజంలో రక్షణ అనేటువంటిది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్త ఉన్నటువంటి వ్యక్తి మీద భౌతిక దాడులు జరగడాన్ని మరి అది ఒక కేవలం ఒక అర్చనకు సంబంధించినటువంటిది కాదు ఇది హిందూ ధర్మానికి ఇది ఏదో ఒక కుట్రలాగా భావిస్తున్నాం అనేటువంటి భావన కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మరి వేరే నియమతాల్లో ఎక్కడ కూడా ఇటువంటి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి వాటిని తిరిగి మళ్ళీ వాటికి సమాధానం చెప్పే అవకాశం ఉంది కానీ ఇది ఒక అర్చకుడు కనుక ఆయన మనసు బాధపడితే మరి అప్పుడు సమాధానంలో జరిగేటువంటి విపరీత విపత్కర పరిణామాలు అనేటువంటి మనందరికీ తెలుసు ఎందుకంటే భగవంతుని నమ్ముకొని మరి భక్తులకు మంచి అవకాశాలు కల్పిస్తూ భగవంతుని యొక్క ఆశీస్సులు అందజేస్తున్నటువంటి అర్చకులపై దాడి జరగడాన్ని ఇక్కడ మండలీశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి భక్త బృందము మరియు అర్చకుడు కూడా ఇక్కడ దాని గురించి ఖండించడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడి అర్చకునితోని మరి ఇటువంటి జరగకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈ యొక్క ఈ దేవాలయ శాఖ మంత్రిని కూడా ఆమె కూడా కొండ సురేఖ కూడా చేయడం జరిగింది అందరూ కూడా దీన్ని ఏకముఖంగా ఖండిస్తున్నారు ఇటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి కూడా కోరుకోవడం జరుగుతుంది అర్చకుల పైన ఎటువంటి జరగద్దని చెప్పి అర్చకుడే కాదు అయినా కూడా ఎందుకంటే రాముని యొక్క రాజ్యం స్థాపిస్తా అంటే రాముడు ఎప్పుడు కూడా హింస అనేది కోరుకోలేదు అంటే ధర్మ సంస్థాపన సంభవాన్ని యుగే యుగే అన్నారు ధర్మ సంస్థాపన కోసమే ఆయన పాటుపడ్డాడు తప్ప ఏదో రాక్షస సంహారం చేసింది కానీ ఒక అర్చకుడిని ఒక దేవాలయంలో అర్చకుని మీద జరగడం అనేటువంటి దాన్ని ఇంతకంఠంగా భక్తులందరూ కూడా ఖండిస్తున్నారు అర్చకులపై దాడిని ఖండించాలి